ఆకర్ష్మి వాడడం వల్ల మా పొలంలో అయితే పండుగ గణనీయంగా తగ్గిపోయింది. పండుగ కోసము ఆకర్ష్మి వాడవలసిందిగా నేను రైతు సోదరులను కోరుకుంటున్నాను.
మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
InnovativeFarming, నేను మీ శశిధర్. ఈరోజు మనము శ్రీనివాస్ రెడ్డి గారి తోటలో ఉన్నాము. శ్రీనివాస్ రెడ్డి గారి తోట వచ్చేసి మిడ్జిల్ మండలము, మిడ్జిల్ గ్రామము, ఇంకా మన మహబూబ్ నగర్ డిస్టిక్. శ్రీనివాస్ రెడ్డి గారు ముప్పై ఏడు ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్నారు. అతన్ని అడిగి మామిడి పండ్లలో పండు ఈగను ఎలా నివారించారు అనేది మనం తెలుసుకుందాం. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్కారం సార్,
రైతు సోదరులకి మీ చిరు పరిచయం చెప్తారా?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి. మిడ్జిల్ సింగిల్ విండో చైర్మన్ నేను. మిడ్జిల్ ప్రాపర్ మాది. మాకు ముప్పై ఏడు ఎకరాల మామిడి తోట ఉంది.
శ్రీనివాస్ గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారండి?
నేను దగ్గర దగ్గర ఒక పదిహేను ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తాను.
మామిడిలో మీరు ఏవైనా ప్రధాన ఇబ్బందులు ఏమన్నా మీరు ఫేస్ చేశారండి?
పెస్ట్ కంట్రోల్ చాలా చాలా ఫేస్ చేశానండి. హై డెన్సిటీ అని చెప్పేసి కొంచెం డెన్సిటీగా ఇరవై ఇరవై ఫీట్లు పెట్టినందుకు కొంచెం గాలి వెలుతురు తక్కువైపోయి పురుగుల ఉధృతి ఎక్కువయ్యి కరోనా టైంలో అయితే అసలు పండు ఈగ ఉధృతి చాలా ఉండేది. దాన్ని మేము ఈ ఆకర్ష్మి వాడినాక చాలా తగ్గిపోయింది. అంతకుముందుకు ఎర్రబుట్టలు పెట్టేది కానీ అంత ఫలితం ఉండేది కాదు. ఈ ఆకర్ష్మి పెట్టినాక కొంచెం చాలా అంటే చాలా మార్పు వచ్చింది. అంతకుముందుకు ఈ ఆకర్ష్మి వాడక ముందుకు మేము ఎవరికన్నా పండ్లు మా ఫ్రెండ్స్కి కానీ ఎవరికన్నా ఇవ్వాలంటే కూడా భయం అయ్యేది, అందులో పండ్లు మన పురుగులు ఉంటాయని చెప్పేసి. ఈ ఆకర్ష్మి వాడినాక అలాంటి భయం ఏం లేకుండా ఉంది అండి.
మన ముప్పై ఏడు ఎకరాలకు గాను ఎన్ని చెట్లు వేసారండి? ట్వంటీ బై ట్వంటీ అని అన్నారు, ఎన్ని చెట్లు వేసారు మీరు?
మొత్తం మూడు వేల యాభై చెట్లు ఉన్నాయండి.
మూడు వేల యాభై చెట్లు. ఎన్ని రకాల మామిడి పండ్లు వేసారు మీరు?
దగ్గర దగ్గర ఇరవై రకాలు ఉన్నాయండి. ఎక్కువ బంగినపల్లి, దసేరి, హిమాయత్, కేసరు, మల్లిక ముఖ్యమైనవి ఎక్కువ ఉన్నాయి.
ముఖ్యమైన ముప్పై ఏడు ఎకరాలు అన్నారు కదా, ముప్పై ఏడు ఎకరాలకు గాను మీకు ఎంత దిగుబడి వచ్చేదండి?
వంద టన్నులు వస్తాయి మినిమం.
వంద టన్నులు వస్తుంది మినిమం. వంద టన్ను వంద టన్నులు వచ్చినప్పుడు ఆకర్ష్ వాడక ముందు మీకు ఎంత నష్టం వాటిల్లేది?
అందులో ఒక ట్వంటీ పర్సెంట్ అట్లా పోయేదండి పండు ఈగ వల్ల.
పోయేది. ఓకే, పండుగ వల్ల ట్వంటీ పర్సెంట్ అంటే ఇరవై టన్నులు పారేసి
చాలా మినిమం పది పదిహేను టన్నులు అయితే కంపల్సరీ పడేసేది.
కంపల్సరీ పోయేది పోయేది. అయితే ఆకర్ష్ వాడిన తర్వాత ఇరవై టన్నులు ఏదైతే మీరు నష్టం వాటిల్లేదన్నారో అవన్నీ కాపాడుకోగలిగారా?
అవును, కాపాడుకోగలిగాము. ధైర్యంగా ఎవరికైనా పండ్లు ఇవ్వడం జరుగుతుంది.
అయితే మీరు
అయితే ఇంతకుముందుకు పండుగ ఉన్నప్పుడు ఓసారి వాళ్ళు కొనడానికి కూడా వాళ్ళు భయపడేది.
గుత్తకిచ్చేవారా? మీరు
వాళ్ళు గుత్తకి ఇచ్చేవాళ్ళం. లాస్ట్ మూమెంట్లో వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా పండుగ ఉందని చెప్పేసి అట్లా వెళ్ళి.
వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి.
అవును
అయితే ఇప్పుడు మన తోటకి ఎవరైనా బేరగాళ్ళు వస్తే, ఎవరైనా గుత్తదారులు వస్తే మీరు ఎంత కాన్ఫిడెంట్గా నా పొలంలో పండుగ లేదు అని చెప్పగలిగి మంచి బేరానికి అమ్మగలుగుతున్నారా?
అవును, కంపల్సరీ వాళ్ళు కూడా వచ్చి చూసి ఇది పెట్టిరు కాబట్టి వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్గా తీసుకోవాలని
ముందుకు వస్తున్నారు. అదే ఆకర్ష్ గురించి మీరు ఎక్కడ తెలుసుకున్నారండి?
నేను మా ఫ్రెండ్ ప్రవీణ్ రెడ్డి అని రఘుపతిపేట దగ్గర టీచర్, అతను కూడా మామిడి తోట ఉంది.
ఓకే
సో అతను నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మా దగ్గర ఇట్లా పండుగ గురించి డెమో ఉంది రండి అని చెప్పేసి.
ఓకే
ఆ సంవత్సరం వెళ్ళి నేను అక్కడ నుంచి తీసుకున్నాను.
తీసుకున్నారు. అంటే మీరు ఆకర్ష్ కలుపుతూ ఉంటే యూట్యూబ్లలో చూసినట్లుగా మీకు ఆ పురుగులు వచ్చి వాలడము గమనించారా?
అందులో చూసినట్టుగానే నాకు పర్సనల్గా నేను ఇక్కడ కలుపుతుంటే అవి వచ్చేసి వాలడం జరిగింది.
అయితే ఇప్పుడు ఆల్రెడీ మీరు రెండు సార్లు వాడారు, మూడోసారి పెడుతున్నప్పుడు ఆకర్ష్ ME అంటే ఆల్రెడీ మన కాయలు చూస్తే కూడా మంచి అంటే ఎక్కడ కూడా మచ్చలు లేని కాయలు ఉన్నాయి.
ఎట్లా
అయితే ఇప్పుడు ఈ పక్వానికి దశకు వచ్చినప్పుడు మీరు ఆకర్ష్ పెట్టినప్పుడు పండుగ అనేది గమనించుతున్నారు, అక్కడ వచ్చి వాలడం గమనించుతున్నారు దానికి.
లేదండి, ఇప్పుడు కనబడట్లేదు. కనబడతలేదు కాబట్టి నేను అది ఆకర్షణ పనిచేస్తుందా లేదా అనే డౌట్కి వస్తున్నాను నేను.
<laughs>
అంటే పండుగ లేకుండా ఉంది.
ఓకే, అంటే మీకు ఏంటంటే రెండు విషయాలు మీరు గుర్తుంచుకోవాలి.
సో
ఒకటి ఏంటంటే కాయ నాణ్యంగా ఉందా లేదా అని ఒకటి మనకి గుర్తు. అల్టిమేట్లీ మనకు కావాల్సింది నాణ్యమైన పంట రావడం. రెండవది ఏంటంటే పండుగ ఎక్కడికక్కడికి చనిపోయింది గనక మనకి ఇప్పుడు మన పొలంలో పండుగ అనేది చాలా తక్కువగా ఉంది. అంటే ఇప్పుడు ఆకర్ష్ పెట్టినా కూడా మీరు అక్కడికి రావట్లేదు అని అంటే అర్థం ఏంటంటే మన పొలంలో సమర్థవంతంగా ఆకర్ష్ పనిచేసింది కనుక ఇప్పుడు ప్రస్తుతానికి మన పొలంలో లేదు.
ఇప్పుడు పండుగ లేదు అనేది
అదొకటి మీరు గుర్తుంచుకోండి. ఇంకొకటి మనం ఏం చేయొచ్చు అంటే ఎకరానికి రెండు నుంచి మూడు లింగాకర్షణ బుట్టలు పెట్టుకోండి. ఆ లింగాకర్షణ బుట్టల్లో వచ్చి పడే సంఖ్య గమనించండి. ఇంతకు ముందు మీరు ఎలాగైతే లింగాకర్షణ బుట్టలు పెట్టారో అదే విధంగా ఎకరానికి రెండు పెట్టుకోండి. అందులో వచ్చి పడే సంఖ్య గణనీయంగా తగ్గింది అనుకోండి, ఆటోమేటిక్గా మన పొలంలో పండుగ అనేది లేదు.
పండుగ లేదు.
అది యాజ్ సింపుల్ యాజ్. అయితే మీరు మీ మీ మాట మీరు మూడు సంవత్సరాల నుంచి ఆకర్షణ వాడుతున్నారు కనుక తోటి రైతులకి మీ అనుభవం మీ మీ అనుభవంతో ఎలా చెప్పగలుగుతారు? ఆకర్షణ ఎలా ఫార్మర్స్కి రికమెండ్ చేస్తారో చెప్తారు?
వా ఖచ్చితంగా అండి. ఆకర్షణి వాడడం వల్ల మా పొలంలో అయితే పండుగ గణనీయంగా తగ్గిపోయింది. మీరు ఆకర్షణి వా అంటే సామూహికంగా వాడితే కూడా అసలే లేకుండా పోతుందేమని నా ఉద్దేశం. పండుగ కోసము ఆకర్షణి వా వాడవలసిందిగా నేను రైతు సోదరులను కోరుకుంటున్నాను.
అయితే మీకు ఒకవేళ సుమారుగా ఇరవై టన్నులు నష్టం వచ్చింది అనుకోండి అందాజా, దానికి గాను అంటే యాభై వేలు ఇప్పుడు అంటున్నారు, సుమారుగా మీకు పది టన్నులు అయినా కూడా నష్టము యాభై వేలు చొప్పున చూసినా కూడా ఐదు నుంచి పది లక్షలు నష్టం వచ్చేది.
నష్టం వచ్చేది
కానీ ఆఖరికి మీరు పెట్టిన డబ్బు ఎంత?
చాలా తక్కువ అండి.
రైతు సోదరులకి ముందస్తు జాగ్రత్తగా యూజ్ చేసినట్లయితే మన పొలంను పండుగ లేకుండా కాపాడుకోగలుగుతారు.
అవునండి, కంపల్సరీ వాడు కాపాడుకోగలుగుతాము. ఇంకా అందరం కూడా ఇట్లా పండుగ కోసం మనం ఈ ఆకర్షణి వాడితే నాకు చాలా కంట్రోల్ అయిపోతుందండి. మేము ఒక్కరమే కాకుండా పక్కల పొలాల వాళ్ళు కూడా ఇది వాడింటే ఈ పండుగ నష్టం అనేది ఉండదు.
మంచిది. ఒక విషయం మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, సామూహికంగా అన్నారు మీరు, అంటే తోటి రైతులు కూడా ఇది ఆకర్షమి వాడినట్లయితే మన గ్రామంలో నుంచి కూడా ఇది పాలద్రోలొచ్చు, అది గట్టి నమ్మకం ఒకటి.
అవును అవును సరే తగ్గిపోతుంది, తగ్గొచ్చు.
రెండవది ఏంటంటే, మీరు పండు ఈగ నిమిత్తము మీరు ఖర్చు పెట్టే డబ్బు మనకు వచ్చే ఆదాయంలో దానికి
అదే వన్ పర్సెంట్ కూడా కాదండి
వన్ పర్సెంట్ కూడా కాదు. సమర్థవంతంగా మన పండు ఈగ మన పొలంలో నుంచి తీసేసామన్న ఆలోచన మీకు ఆకర్షమి వాడిన తర్వాత వచ్చిందంటారా?
వచ్చింది. Self satisfaction. నేను ఏంటంటే వచ్చిన వాళ్ళకు కూడా నేను ఇగో ఇది ఆకర్షమి వాడుతున్నాను అని అని చెప్పగలుగుతున్నాను వాళ్ళకు.
ఓకే.
కాన్ఫిడెన్స్ కూడా నాకు చాలా ఉంది.
ఇప్పుడు ఎవరైనా మనకి గుత్త పట్టడానికి వచ్చిన వాళ్ళు మీరు మన పొలంలో ఎలా విక్రయిస్తారు? ఇంతకు ముందు ఎలా విక్రయించేవాళ్ళు పండు ఈగ ప్రాబ్లం ఉన్నప్పుడు, ఇప్పుడు ఎలా? మీ మాటల్లో ఏమైనా తేడా ఉందంటారా?
ఇప్పుడు మనకు అంటే ఇప్పుడు మనకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఏడా రేటు తగ్గుతా తగ్గించడానికే లేకుండా మనం డిమాండింగ్గా మన రేటు మనం తీసుకోగలుగుతాం
అంటే మీకు ఎంతైతే రేటు అనుకున్నారో ఆ రేటు మీకు వస్తుంది.
అనుకుంటామో అది అది వస్తుంది వస్తుంది.
అంటే ఏదైతే మనకు తీసుకున్న వారు వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు, మళ్ళీ సంవత్సరం వస్తారంటారా?
సాటిస్ఫాక్షన్ ఉన్నారు, వస్తారు, రెగ్యులర్గా వస్తున్నారు.
రెగ్యులర్గా వస్తున్నారు.
పోయిన సంవత్సరం తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఈ సంవత్సరం మాకు కంపల్సరీ ఒకసారి ఇవ్వాలని చెప్పేసి బాగా రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే, ధన్యవాదాలు.
నమస్తే.
Thank you.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.